లంకా రాజ్యానికి రాజు రావణ బ్రహ్మ. ఈయన అమితమైన శివభక్తుడు. రావణుడు శివుని ఆత్మలింగాన్ని తల్లి కైకసికి ఇవ్వాలని అనుకుంటాడు. ఆత్మలింగం కోసం చాలా కఠోరమైన తపస్సు చేశాడు. తన పేగులు తీసి వీణలా వాయిస్తాడు. కైలాస పర్వతాన్ని తల మీద పెట్టుకుని నాట్యం చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన శంకరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. ఆత్మలింగం ప్రసాదించమని రావణుడు కోరుతాడు. సరే అని ఆత్మలింగము ప్రసాదించిన శివుడు రావణుడికి ఒక మాట చెప్పాడు. ఎట్టి పరిస్థితిలో లింగాన్ని కింద పెట్టవద్దు అని. ఎక్కడ పెడితే అక్కడే ఆత్మలింగం ఉండిపోతుంది అని కూడా చెప్తాడు. సరే అని ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరతాడు రావణుడు. అప్పుడు నారదముని వద్దకు పార్వతీదేవి వచ్చి, ఆత్మలింగము లేని కైలాసము ఊపిరి లేని శరీరము లాంటిది అని, ఎలాగైనా ఆత్మలింగము లంకకు వెళ్లకుండా చూడమని అడుగుతుంది. అప్పుడు నారదుడు గణపతి వద్దకు వెళ్ళి జరిగినది చెప్పగా, సరే నేను ఆత్మలింగాన్ని లంకకు పోనివ్వను అని గణపతి చెప్పి రావణుని వద్దకు బయలుదేరతాడు. అప్పుడు గణపతి చిన్న బ్రాహ్మణ బాలుడిలా మారువేషంలో వెళ్తాడు. అప్పుడు సంధ్యావందనం చేసే సమయం. రావణుడు ఆ బాలుడితో, ఈ లింగం చాలా మహిమాన్వితమైనది, దీనిని కింద పెట్టకూడదు, అందుకే నేను సంధ్యావందనం చేసే వరకు దీనిని నువ్వు ఉంచుకోవా అని బతిమిలాడతాడు. సరే నేను పట్టుకుంటాను, కానీ నిన్ను 3 సార్లు పిలుస్తా అంతే, రాకపోతే ఈ లింగాన్ని కింద పెడతాను అంటాడు బ్రాహ్మణ వేషంలో ఉన్న గణపతి. సరే అని ఆ లింగాన్ని బాలుని రూపంలో ఉన్న గణపతికి ఇచ్చి సంధ్యావందనం చేయడానికి వెళ్తాడు రావణ బ్రహ్మ. రావణుడు వెళ్ళిన కాసేపటికే రావణ రావణ అని పిలుస్తాడు ఆ బాలుని రూపంలోని ఉన్న గణపతి. రావణుడు గబా గబా సంధ్యావందనం ముగించుకుని వస్తూ ఉండేసరికే మూడవసారి రావణ అని పిలుస్తాడు. రావణుడు వచ్చేసరికే లింగాన్ని కింద పెడతాడు ఆ బాలుడు. అలా కింద పెట్టిన లింగమే నేటి గోకరణంలోని లింగము అంటారు.